హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పన్నీర్ బుర్జీ. ఇంకెందుకు ఆలస్యం, దీని తయారీ విధానాన్ని చూసేద్దాం పదండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసి వేడి చేసుకోవాలి. ఈ నూనె బటర్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర ఒక నిమిషం వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగాక ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు పచ్చిమిరపకాయల తరుగు కూడా వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలని కరివేపాకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయల తరుగు కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఇందులోనే ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఈలోగా వంద గ్రాముల పన్నీర్ను తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా గ్రేటర్ సహాయంతో సన్నగా తురుముకోవాలి, లేదా చేతితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇక్కడ చూపిస్తున్నట్లుగా టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలని ఎక్కడ మాడిపోకుండా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మసాలాలు ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పన్నీర్ తురుము కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పన్నీర్ తురుముని ఒకటి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి.
పన్నీర్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూర తయారు చేసుకోవడం చాలా సులభం అండి. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వెన్న కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నూనె పైకి తేలేంత వరకు మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నట్లయితే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో క్విక్గా పదే పది నిమిషాల్లో తయారయ్యే పనీర్ కర్రీ రెడీ అయింది. Thanks for watching.